ఇంటికి పాస్టర్ రాలే, అసలు పాస్టర్ వస్తాడని తెలియదు నీకు. అప్పుడు టీవీలో ఏం నడుస్తుంది? సీరియల్. అప్పుడు పాస్టరు రెండో మళ్ళా వారం అన్నాడంట, అమ్మ నేను ఈరోజు ఈ టైంకి మీ ఇంటికి వస్తా అని చెప్పిండట. పాస్టర్ ఏం చెప్పిండు? నేను పలానా రోజు పలానా టైంకి ఏడికి వస్తా, మీ ఇంటికి వస్తా. అప్పుడు ఏం చేసింది తెలుసా ఆమె? అసలు ఇంట్లో టీవీ కూడా ఆన్ చేయకుండా కూర్చుందట. నిన్నేం చేసింది? పాస్టర్ రాడని తెలుసు కాబట్టి ఏం చేసింది ఆమె? టీవీ పెట్టుకొని చూస్తుంది హాయిగా. ఇప్పుడు పాస్టర్ మంచిగా టైం టు టైం చెప్పిండు, నేను ఈ రోజు వస్తా ఈ టైంకి వస్తా అని చెప్పిండు మంచిగా. ఏం చేస్తుంది ఈమె? టీవీ బంద్ చేసి కూర్చుంది. ఇదేంటిది? వేషధారణ కాదా? ఇప్పుడు ఆ చెప్పిన టైం కాకుండా వేరే టైంకి వచ్చిండు అనుకో, ఏమవుతుంది? ఇప్పుడు వేషమంతా బయటపడుతుంది.